నమస్తే సార్. మన నెల్లూరు జిల్లా వింజమూరు మండలం దుత్తలూరుకి దగ్గరగా వంద ఎకరాలు సార్. ఇది మొత్తం తారు రోడ్డుకి ఆనుకొని తారు రోడ్డుకి ఆనుకొని వంద ఎకరాలు sir. Full red soil sir, hundred percent water facility. వంద అడుగుల్లోనే వాటర్ ఉంటాయండి. చుట్టుపక్కల బోర్లు ఉన్నాయి, చూశాను, చెక్ చేసుకున్నాను సార్. తార్ రోడ్డుకి ఆనుకునే సార్, మనం వెళ్ళే రోడ్డు ఇది తార్ రోడ్డు సార్. కనపడే దూరంలో మన పొలమే సార్. ఒక కిలోమీటర్ వస్తుందండి వెడల్పు అనేది. ఇది పక్కా రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ. కేవలం తొమ్మిది లక్షలు మాత్రమే చెప్తున్నారు ఒక ఎకరా ధర. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. చూసిన ప్రతి వ్యక్తి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము ధన్యవాదాలు చెప్తామండి. Thank you sir. పూర్తి వీడియో చూడండి సార్. ఎందుకంటే కొంచెం పొలం చూపిస్తున్నారు, మొత్తం చూపించలేదని చాలామంది అడుగుతున్నారండి. వాళ్ళ కోసంగా రన్నింగ్ చేస్తున్నాను. చూడండి సార్, బండిలో వెళ్తూ తీశానండి. కనపడుతున్న ఆ తాడు చెట్లు కాడికి మన హద్దు వస్తుందండి. ఆ తాడి చెట్లు మాత్రం హద్దు వస్తాయండి మనకి. చూడండి సార్, రోడ్డు కన్నా లెవెల్లో రోడ్డు పొలము రెండు ఒకే లెవెల్లో ఉంది సార్. రోడ్డు పొలము రెండు ఒకే లెవెల్లో ఉంది సార్. మంచి లోతు కూడా లేదండి. నీట్గా సద్రమైన ల్యాండ్ సార్. చూడండి సార్, ఇది లాస్ట్. Thank you sir.